నవరాత్రి వ్రతము చేతును, శరన్నవరాత్రి వ్రతము చేతును. నవవరమై ప్రణవవరము నవకించగా శరన్నవరాత్రి వ్రతము చేతును. లలితాదేవిని నిలిపి కలశ పూజ సలిపి కన్యలను పిలిచి కానుకలందించి, లలితాదేవిని నిలిపి కలశ పూజ సలిపి కన్యలను పిలిచి కానుకలందించి, అష్టమి శుభదినమున అసురాణిని తలచి, అష్టమి శుభదినమున అసురాణిని తలచి, మహానవమి రోజున ఆయుధములు కొలిచి, మహానవమి రోజున ఆయుధములు కొలచి, విజయముకై దశమి నాడు వినతి చేతును, విజయముకై దశమి నాడు వినతి చేతును. బొమ్మల కొలువు చేసి పొంగిపోదును, బొమ్మల కొలువు చేసి పొంగిపోదును. నవరాత్రి వ్రతము చేతును, శరన్నవరాత్రి వ్రతము చేతును. ప్రథమ దినము బాలగా, మలినాడు కుమారిగా, తదుపరి త్రిమూర్తిగా, చతుర్థిలో కళ్యాణిగా, పంచమిలో రోహిణిగా, షష్ఠిలో కాళికగా, సప్తమిలో చండికగా, అష్టమిలో శాంభవిగా, నవమిలో దుర్గగా, దశమిలో సుభద్రగా, గిరిజన వందిత దేవి తేజరిల్లును. నవవ్రతము చేదును, శరన్నవ వ్రతము చేతును.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.